ZB9 news కి స్వాగతం. గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలోని శివాలయంలో కరపత్రంను విడుదల చేశారు పద్మశాలి సేవా సంఘం ప్రతినిధులు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. ఈ నెల 9వ తేదీన హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 17వ అఖిల భారత పద్మశాలి మహాసభ, 8వ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ సభ్యులకు సభలకు ఆహ్వానం పలుకుతున్నట్లు చెప్పారు. ఈ సభలను విజయవంతం చేయాలని కోరుతూ కరపత్రాలను ఆవిష్కరించారు. మంగళవారం స్థానిక మార్కండేయ కాలనీలోని శివాలయంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు బండారి రాయమల్లు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిల్లా అడక్ కమిటీ చైర్మన్ వలస నీలయ్య, తెలంగాణ పద్మశాలి సేవా సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ బుర్లా లక్ష్మీనారాయణ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండేటి రాజేష్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చందు పెగడ, పోపా అధ్యక్షులు వడ్డేపల్లి దినేష్, RS మూర్తి, సిరిపురం నర్సయ్య, గుండెటి శంకర్, అనల్ దాస్ శ్రీనివాస్, బొద్దుల వేణు, కన్నం ప్రభాకర్, రాజేష్, దాసరి శ్రీనివాస్, బండారి స్రవంతి, తౌటం శాంతి, చింతల రాజేందర్, నాగేశ్వరరావు, సోడాల శ్రీను, బొడ్డుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కూడా కొడుతున్నా.
పద్మశాలి జై జై పద్మశాలి. 17వ అఖిల భారత పద్మశాలి మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా మన రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలులకు పిలుపునిస్తున్నాం. మరి 17వ మహాసభ అంటే మాటలు కాదు. మరి అక్కడికి వెళ్తే ప్రభంజనం లెక్క మన పద్మశాలులు మన భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా రేపు రాబోయే 17వ మహాసభకు భారతదేశం నుండి ప్రతి ఒక్క పద్మశాలి కదులుతున్నాడు. కాబట్టి మన వంతుగా మనం కూడా మన ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం నుండి, తెలంగాణ ప్రాంతం నుండి కూడా మనము ఖచ్చితంగా మన అధిక సంఖ్యలో పాల్గొని మన 50 డివిజన్లకు ఉన్న సంబంధించినటువంటి మన పద్మశాలులందరూ కూడా పేరు పేరున ఈ యొక్క సభకు హాజరు కావాల్సిందిగా ఈ మన రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం తరఫున పిలుపునిస్తున్నాం. జై పద్మశాలి, జై పద్మశాలి.
సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల ప్రకారంగా కుల సంఘాల యొక్క ఆవశ్యకత, కుల సంఘాలను రాజకీయంగా కుల సభ్యులను ఎదిగింపజేయడానికి కుల సంఘాలు ఉపయోగపడుతున్నాయి. కులాల యొక్క మెజారిటీని ప్రూవ్ చేసుకుంటే కానీ రాజకీయ సంఘాలు గుర్తించేటువంటి వాతావరణం నేడు కనుమరుగైపోయింది. అటువంటి వాతావరణంలో మార్చి 8, 9వ తేదీ నాడు హైదరాబాదులో అఖిల భారత పద్మశాలి తెలంగాణ ప్రాంత పద్మశాలీల యొక్క సమావేశం నిర్వహిస్తున్నారు. 9వ తేదీ నాడు మహాసభలు నిర్వహిస్తున్నారు. మరి ఈ మహాసభల సందర్భంగా ప్రతి పద్మశాలి భుజం భుజం కలిపి తన యొక్క కమ్యూనిటీ యొక్క మెజారిటీని ప్రూవ్ చేయడం కొరకు చలో హైదరాబాదు అనే నినాదంతో 9వ తారీఖు నాడు జరిగేటువంటి మహాసభలను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి పద్మశాలి పౌరునికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా పత్రికాముఖంగా అందరికీ, పాత్రికేయ మిత్రులకు మరియు పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఏదైతే 9వ తారీఖు నాడు అఖిల భారత మరియు తెలంగాణ రాష్ట్ర మహాసభల సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమము బండారి రాజమల్లు ఇక్కడి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ను ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అయితే ఏదైతే మన బల నిరూపణ రేపు 9 తారీఖు మార్చిలో ఎందుకు చూపిస్తున్నామంటే, మనకు మన పద్మశాలి కమ్యూనిటీ చాలా వెనుకబడి ఉన్నది. ఇంతకుముందు మనకు 9 మంది 10 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండే, అలాంటిది 1, 2కు వచ్చింది. దాన్ని 0 కూడా అయిన పర్సంటేజీలు ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క పద్మశాలి మేళ్ళ రకంగా మన యొక్క సత్తాను చాటి రేపు రాబోయే స్థానిక మరియు ఎమ్మెల్యే ఎంపీ కోటాలప్పుడు కూడా మన పద్మశాలీలకు సీట్లు కేటాయించుకొని మన వాటా మనం సాధించుకోవడానికి చలో హైదరాబాద్ అనే నినాద కార్యక్రమం మీద ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నుండి దాదాపు ఒక 500 మందిని పద్మశాలీలను రేపు 9వ తారీఖు మార్చిలో హైదరాబాద్కు తరలించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సంఘ సభ్యులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సముఖతంగా వ్యక్తం చేసి రేపు మార్చి 9ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ పద్మశాలి రామగుండం కార్పొరేషన్ పద్మశాలి కుల బాంధవులందరికీ కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. జై జై పద్మశాలి, పద్మశాలీల ఐక్యత.